హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ నేను మరో మంచి వీడియో అయితే మీ అందరితో షేర్ చేస్తానండి. అరటి బొందు ఉంటుంది కదండి, అరటి చెట్టు మధ్య భాగంలో ఉంటుందండి ఈ అరటి బొందు. నేను చూపిస్తున్నాను కదా, ఇలా అయితే మనం తీసుకున్నప్పుడు చెట్టు నుంచి వస్తుంది. తర్వాత దాన్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను షేర్ చేస్తానండి. ఈ అరటి బొందు ఎక్కువగా కూడా మనకి కిడ్నీలో స్టోన్స్ ప్రాబ్లంకి అయితే యూజ్ అవుతుందండి. ఇవాళ రేపు అందరికీ ఎవరిని కదిలించినా కూడా కిడ్నీలో స్టోన్స్ అయితే కామన్గా చెప్పే ప్రాబ్లం అండి. సో అలా కిడ్నీలో స్టోన్స్ కరగడానికి ఈ బొందు అయితే చాలా యూజ్ అవుతుంది. సో ముందుగా అయితే ఇలా కట్ చేసుకొని దానికి ఉన్నటువంటి ఆ పీచును అయితే తీయాలండి. చూస్తున్నారు కదా, మనం కట్ చేసుకునేటప్పుడే ఇలా అయితే వస్తుంటుంది. దాన్ని ఎప్పటికప్పుడు అలా తీసేస్తూ రావాలి. హెల్త్కి చాలా మంచిది. అలాగే ఈ స్టోన్స్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా కూడా వీక్లీ వన్స్ తింటే స్టోన్స్ అనేవి యూరిన్ ద్వారా రాలిపోతాయని చెప్తుంటారండి. సో మా వారికి అయితే కిడ్నీలో స్టోన్స్ ప్రాబ్లం ఉంది, అందుకనే నేను ఇది వీక్లీ వన్స్ అయితే చేసి పెడుతుంటాను. ఇలా అయితే మనం ఫస్ట్ కట్ చేసుకుని దానికి ఉన్నటువంటి పీచ్ అంతా తీస్తూ రావాలండి. అయినా కూడా ఉంటుంది, చూస్తున్నారు కదా, పట్టుకుంటే జిగురులాగా అలాగే వస్తుంటుంది. సో ఇప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలంటే, ఒక గిన్నెలోకి కొద్దిగా గోరువెచ్చగా ఉన్న నీళ్ళని అయితే తీసుకోవాలండి. ఆ నీళ్ళల్లోకి మనం కట్ చేసుకున్న అరటిబొందు ముక్కలను అన్నీ కూడా వేసుకోవాలి. అలాగే దాంట్లో కలుపుతూ రావాలండి. ఏదైనా ఒక పొడుగాటి కమ్మి కానీ లేదంటే ఫోర్కో స్పూను మనకు అందుబాటులో ఏదైతే ఉంటుందండి దాంతో అయితే రివర్స్లో అంటే చూపిస్తున్నాను కదా రౌండ్గా ఇలా అయితే కలుపుతూ రావాలి. అలా చేస్తూ ఉన్నప్పుడు కొద్దిగా తేగ తేగగా పైకి అనేది వస్తూ ఉంటుందండి. అప్పుడు మనకి అందులో ఉన్నటువంటి పీచ్ అంతా కూడా పైకి వస్తూ ఉంటుంది. ఇలా అయితే క్లీన్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్కి ఒక 10 మినిట్స్ అయితే పడుతుంది. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం ఇందులో నుంచి ఆ పీచునంతా తీసేసి ముక్కల్ని సపరేట్ చేసుకుని అయితే ఉడికించుకోవాల్సి ఉంటుందండి. ఈ నీళ్ళన్నీ కూడా వంపేసి మనం ఇంకో పాత్రలోకి తీసుకుని అయితే దీన్ని హీట్ చేసుకోవాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా రౌండ్ రౌండ్గా ఎలా వచ్చిందో. అలా ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ కలబెడుతూ ఉంటే ఆ పీచ్ అంతా కూడా మనం వేరు చేసేయచ్చు. సో అలా చేసిన తర్వాత ఇలా పొయ్యి మీద నీళ్లు పెట్టి అరటిబొందు ముక్కల్ని ఉప్పు పసుపు అనేది వేసి బాగా తెల్లనివ్వాలండి ఉడికేంత వరకు. మనం మామూలుగా అరటికాయ చేసుకుంటాం కదా ముక్కలు కట్ చేసి, అలాగే ఇది కూడా బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఒక స్టైరర్లోకి తీసుకుని మనమైతే వడగట్టుకోవాలండి. ఆ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు మనం దీన్ని తిరుగుమాత ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసానండి. అలాగే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఒక ఎండుమిర్చి, 2 కరివేపాకు రెబ్బలు వేసి ఇలా అయితే వేగిన తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి అరటిబొందు ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా బాగా కలపాలి. ఇందులో ఏంటంటే టైం ప్రాసెస్ కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే వాటర్ కంటెంట్ అనేది ఈ అరటిబొందులో ఎక్కువగా ఉంటుందండి. ఆ వాటర్ అంతా ఇంకేదాకా కూడా మనం ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఇందులోకి ఉప్పు తక్కువైతే ఉప్పు, అలాగే మనం చితక్కొట్టుకున్న తెల్లగడ్డలు అయితే వేసుకోవాలండి. ఒక 4 to 5 పాయలు అయితే తెల్లబాయలు సరిపోతాయండి. అందులోనూ కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా కారము, సాల్ట్ ఏమన్నా తక్కువైతే సాల్ట్ కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే ఆ వాటర్ అంతా కూడా బాగా పీల్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఒక 10 మినిట్స్ అయితే ఇలాగే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే నీరంతా వెళ్ళిపోయి కరెక్ట్గా అయితే కుక్ అయిందండి. సో ఇలా ఉన్నప్పుడు మనం ఇందులోకి పప్పుల పొడి అనేది యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ శనగలు, తెల్ల శనగలు ఉంటాయి కదండి, ఆ పొడిని అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే పల్లీ పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ శనగల పొడి అయితే వేసి బాగా కలుపుకోవాలండి. అడుగు పట్టకుండా ఉండడం కోసం లో ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, హెల్త్కి ఎంతో ఇంపార్టెంట్ అయిన ఈ ఫ్రై అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.